మీరందరూ వారణాసి క్షేత్రానికి వెళ్ళండి. వారణాసి క్షేత్రంలో అగస్త్యముని ఉన్నాడు అక్కడ. ఆ అగస్త్యముని దగ్గరికి వెళ్ళి, ఆ అగస్త్యముని ఎందుకున్నాడు? తారక మంత్రోపదేశం కోసం. అంటే ఆయన వెళ్ళి ప్రత్యక్షంగా ఈశ్వరుని చూడగలడు. కానీ చూడండి, ఇక్కడ అంత ఉన్నప్పటికీ కూడా ఏమో నాకు ముక్తి అనేది ఒకటి ఉందేమో, ఈశ్వరుడు నాకు చెప్తాడేమో చదువులో అంటే ఆ తారక మంత్రం అంటే గురు జ్ఞానము వేరే, గురువు చివరిగా చెప్పే జ్ఞానము వేరే. అంటే అలా ఆయన ఈ అగస్త్య మహర్షి తారక మంత్రోపదేశం కొరకు విశ్వేశ్వరి గురించి ఘోర తపస్సు చేస్తున్నాడు ఈ యొక్క వారణాసి క్షేత్రంలో. ఆ మహర్షి కంటే బ్రహ్మదేవుడు చెప్తున్నాడు, ఆ మహర్షి కంటే గొప్ప తేజస్సు కలిగిన వాడు అంటే ఏం చెప్తున్నా క్షమించాలి, సూర్య భగవానుడి కంటే ఆ మహర్షి కోటి సూర్యుల తేజస్సు కలిగిన వాడు. మీరు ఒక సూర్యుడి గురించే కదా భయపడుతున్నాడు, మీరు ఆ సూర్యుడు మీకు వెలుగు లేదని కదా మీరు అనుకుంటున్నారు. ఈ యొక్క అగస్త్యముని ఆ ఒక సూర్యుడి కాదు, కోటి సూర్యుల తేజస్సు కలిగిన వాడు. కాబట్టి మీరు ఆయన దగ్గరికి వెళ్ళండి, ఆ అగస్త్యముని వలనే మీకు ఇప్పుడు కలిగిన ఈ శ్రద్ధ పోతుంది. కాబట్టి మీరు వారణాసికి వెళ్ళి అగస్త్యముని యొక్క ఆశ్రయం కోరమన్నాడు. బ్రహ్మ పలుకులు విన్న దేవతలు బ్రహ్మతో అనుమతి పుచ్చుకొని కాశీకి పయనమయ్యారు. అయితే వీళ్ళు కాశీ రావడానికి మొదలుపెట్టారు. కాశీకి వచ్చినప్పుడు ఎప్పుడైతే వీళ్ళు బ్రహ్మలోకానికి భయం భయంగా వెళ్ళారు, ఈ బ్రహ్మదేవుడు బ్రహ్మలోకం గురించి చెప్పాడు, గోమహత్యం విన్నారు. అప్పటికి వీళ్ళకి చాలా స్వంతన కలిగింది, అంటే చాలా తేలిక అయిపోయారు వీళ్ళు. అలా అయిపోయి మళ్ళా కాశీకి ప్రయాణం అయ్యారు కదా. కాశీకి ప్రయాణం అయినప్పుడు దేవతలట ఎంత చిరునవ్వుతో, ఎంతటంటే వాళ్ళకి ఎంతటి ఎక్కడ లేని ఆనందం కలిగిందంట. అలా కలిగి వాళ్ళు అనుకుంటున్నారంట ఏమని, కాశీకి పయనమైనటువంటి వారి కాళ్ళ పాదములు ఎంతో గొప్ప. ఎవరెవరైతే కాశీకి వెళదామని నిర్ణయించుకొని కాశీకి వెళుతున్నారో వాళ్ళ పాదములు గొప్ప, వాళ్ళ పాదములు ఎంతో అదృష్టం చేసుకున్నాయి. ఎందుకంటే కాశీ వెళుతున్నాయి, ఎందుకంటే పాదాలు కదలకపోతే మనం కదలం కదా, వాళ్ళ పాదాలు వెళుతున్నాయి అని ఇప్పుడు దేవతలు నడిచి రావట్లేదు, కానీ వాళ్ళు లోకాల నుంచి ప్రయాణం అవుతున్నారు. బ్రహ్మలోకం నుంచి ఇప్పుడు ఇక్కడికి రావాలంటే వాళ్ళు మళ్ళీ ఒక 72 లోకాలు దిగాలి కిందకి. అలా దిగి ఇక్కడికి రావాలి. కాబట్టి వాళ్ళు ఆనందమైనటువంటి ఆనంద అనుభూతులతో సత్యలోక విశేషాలను, గోమహత్యమును నెమరు వేసుకుంటూ అసలు పాపం అనేది వాళ్ళ దగ్గర లేనట్టుగా, అసలు ఏ చింత లేనట్టుగా వాళ్ళు ఈ కాశీ వారణాసి క్షేత్రాన్ని వచ్చారమ్మ. ఇక్కడ వరకు మనకి కాశీఖండము రెండవ అధ్యాయంలో చెప్పబడింది. మూడవ అధ్యాయంలో ఈ కాశీ దేవతలు ఇక్కడికి వచ్చారు, దేవతలు అందరూ వచ్చారు. అగస్త్యముని ప్రతిష్ఠించినటువంటి అగస్త్యముని ఎలా ఉన్నాడు ఇక్కడ, ఆయన ఎంతో తేజోవంతంగా ఎలా ఉన్నాడు, అలాగే అగస్త్యముని ఏ విధంగా దేవతలతో మాట్లాడారు. అసలు ముందు ఈ దేవతలు ఏం చేస్తారంటే ఈ కాశీకి వచ్చిన వాళ్ళు ఎన్నో పుణ్యకార్యాలు చేస్తారన్నమాట. ఎందుకంటే వాళ్ళు పరితపిస్తున్నారు, కాశీ పోవాలి కాశీ పోవాలని. రేపు చెప్తాను అసలు అది వింటేనే అంత అద్భుతం. మనం అనుకుంటాం ఇక్కడ అంటే ఆ దేవతలు చెప్తారనమాట, కాశీ వాసం చేస్తున్న వాడు బ్రహ్మాండ లోకంలో ఎక్కడ ఉన్నప్పటికీ పొందని ఆనందం కాశీవాసులు అనుకుంటారు. ఇది మనం ఎంత అదృష్టవంతులమో చూడండి. నిజంగా మనం ఇక్కడ కూర్చొని
మీరు చప్పట్లు కొట్టండి, చప్పట్లు కొట్టండి అందరూ.
ఇక్కడ మనం కూర్చొని అంటే బ్రహ్మ సృష్టించిన బ్రహ్మాండాలన్నింటిలో కన్నా కాశీలో వాసం చేస్తూ ఎవరైతే ఉంటారో వాడికంటే పుణ్యాత్ములు మరొకరు లేరు.
కాశీఖండం ఇదే.
ఎందుకంటే దేవతలు అన్న మాట ఇది, నేనన్న మాట కాదు. మీకు రేపు చెప్తాను ఏ అధ్యాయంలో ఏ శ్లోకంలో ఏ దేవుడు ఏమంటాడో రేపు చెప్పే పని చేస్తాను. మనం ఒక్కసారి గట్టిగా జై కాశీ విశ్వనాథ్.